భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
ఒక్క నిమిషం ఒక్క జిల్లా అనే ప్రార్థనా పరిచర్యలో ప్రార్థన చేసిన ప్రార్థనా వీరులందరికీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో వందనములు చెల్లించుకుంటున్నాను. యేసుక్రీస్తు వారి మహాకృపను బట్టి ఆరు వందల రోజులు ఆరు వందల జిల్లాల కొరకు ప్రార్థన చేయడానికి ఆయన ఎంతగానో సహాయం చేశారు. నిరంతరాయముగా కొనసాగింపజేసిన దేవునికే మహిమ చెల్లునుగాక. ఈ దినమందు రాజస్థాన్ రాష్ట్రంలో సికార్ జిల్లా కొరకు ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు అన్న ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి, ఘనమైన నామాన్ని బట్టి మీకే వందనాలు చెల్లించుకుంటున్నాను. తండ్రి, రాజస్థాన్ రాష్ట్రంలోని సికార్ జిల్లా కొరకు నాయన ప్రార్థన చేస్తున్నాను. అందులో ఆరు మండలాలు, ఒక వెయ్యి నూట ఎనభై నాలుగు గ్రామాల కొరకు ప్రార్థన చేస్తున్నాను. తండ్రి నాయన, అక్కడ ప్రజలు నాయన తండ్రి జ్ఞాపకం చేసుకునండి నాయన. ప్రభా నాయన, చిన్నపిల్లల్ని నాయన, యవ్వనస్తుల్ని నా ప్రభా నాయన, నడి వయస్కుల్ని, వృద్ధులను మీరు జ్ఞాపకం చేసుకునండి అయ్యా. కుడి ఎడమలు ఎరుగునటువంటి ప్రజలు నా ప్రభా నాయన, నాయన ప్రభా నాయన, జ్ఞానము నాయన వివేచన లేని వారు నా ప్రభా, వారి ఎళ్ళ కనికరపడమని వేడుకుంటున్నాను తండ్రి నాయన. నిజ దేవుణ్ణి నా ప్రభా వాళ్ళు నాయన నాయన తండ్రి అంగీకరించడానికి వాళ్ళ మనోనేత్రాలు తెరువు చేయండి నా ప్రభా నాయన. వారిని ఆకర్షించండి నాయన ప్రభా తండ్రి. ఆకర్షిస్తేనే కానీ ఎవరు నా యొద్దకు రాలేరని నాయన నీ వాక్యం సెలవిస్తుంది ప్రభా నాయన. తండ్రి అయిన దేవా నాయన, రాజస్థాన్ రాష్ట్రంలోని సికార్ జిల్లాలోని నాయన అందులో ఉన్న ఆరు మండలాలు నాయన, ఒక వెయ్యి నూట ఎనభై నాలుగు గ్రామాల ప్రజల్ని మీరు ఆకర్షించండి నాయన తండ్రి. నాయన తండ్రి, అక్కడ ప్రజలకు మారు మనసు రక్షణ దయచేయండి నాయన ప్రభా నాయన. అక్కడున్న అధికారులను మీరు జ్ఞాపకం చేసుకునండి ప్రభా నాయన తండ్రి. అయ్యా నాయన, నాయకులనైనా తండ్రి జ్ఞాపకం చేసుకునండి ప్రభా. వారు చక్కని పరిపాలన అందించడానికి సహాయం దయచండి. పేదవారికి న్యాయం జరగడానికి కృప చూపమని వేడుకుంటున్నాను తండ్రి నాయన. నీతిగా యథార్థంగా వారు పరిపాలన చేయడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాను. అదేవిధంగా ఈ సమయంలో నాతో పాటు ప్రార్థనలు ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరిని నాయన మీరు దీవించి ఆశీర్వదించమని, యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్ అందరినీ దీవించి ఆశీర్వదించమని ప్రభు యేసు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను నా పరమ తండ్రి. ఆమెన్.